నీవే గొప్ప అద్భుతము బిడ్డల ఎడల జరిగించండి. ఎంతమంది అయితే ఎదురు చూస్తున్నారు ప్రభువా, ఈ కాల సమయంలో ఎంతమంది నీ వైపు చూస్తున్నారు, మాకు ఆధారం ఎవరి, మమ్మల్ని ఆదరించే వారెవరు, ఈ సహాయము మాకు ఎలా దొరుకుతుందని నీ వైపు చూస్తుండగా ప్రభా ఇప్పుడే వారికి సహాయం చేయండి, సహాయం చేయండి ప్రభువా. ఆ తీర్పులన్నీ ఇప్పుడే వచ్చునుగాక ప్రభువా. నీకే వందనాలు ప్రభువా. అయా మరి ఎంతోమంది బిడ్డలు ప్రభా అయా మరి మొక్కాళ్ళు అరిగిపోయి ఆయా మొక్కాళ్ళు నడవలేని స్థితిలో మొక్కాళ్ళ గుజ్జు పెరగక అయా మరి నా తను ఎంతో బాధపడుతున్నారు దేవా. ఏసు నామములో ఆ మొక్కాళ్ళ గుజ్జు పెరుగునుగాక అని ప్రార్థిస్తున్నాం. అయా మరి ఆ మోకాళ్ళు నడవడానికి ఏసు నామములో శక్తి వారికి కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాను. ఏసు నామములో వారికి ఇప్పుడే ఆ యొక్క మోకాళ్ళు మంచిగా అవునుగాక అని ప్రార్థిస్తున్నాం. ఏసు నామములో ఇప్పుడే స్వస్థత శీఘ్రము వారికి అయా అనుగ్రహించబడునుగాక ప్రభువా. అయా మీరే దర్శించండి, దర్శించండి, దర్శించండి ప్రభువా. ఎంతో మంది ప్రభువా అయా మరి ఫిజియోథెరపీ అయా మరి ఎంతో మంది బోన్స్ అయ్యా ఫ్రాక్చర్ అయ్యి ప్రభువా ఫిజియోథెరపీ చేయాల్సి ఉంటుంది. మరి ఆ ఫిజియోథెరపీ చేయించుకుంటున్న ప్రతి బిడ్డల్ని కూడా ఏసు నామములో దేవా అయా మరి ఇప్పుడే నా తండ్రి వారికి నార్మల్ అవునుగాక. అయా రోజు వారి ఫిజియోథెరపీకి వెళ్లకుండా వారికి చేతులు కాళ్ళు సడలింపబడునుగాక. ఏసునామములో వారికి స్వస్థత అనుగ్రహించబడునుగాక ప్రభువా. అయా మరి ఎంతమంది అయితే ప్రభువా అయా మరి రకరకాల వ్యాధులు పక్షవాయువు గల రోగులు ప్రభువా మంచాలో పడి ఉన్నారు ఏసు నామములో దేవా. అయా మరి ఆనాడు పక్షవాయు గల రోగిని దేవా అయా పైనుంచి అయా మరి నీ ఉన్న చోట దింపినప్పుడు దేవా అయా అతన్ని పరుపెత్తుకొని నీవు లేచి పరిగెత్తుమని సెలవిచ్చినట్లుగా ఇప్పుడు ఎంతమంది పక్షవాతంలో మంచాన పడి ఉన్నారో ఇప్పుడే ఏసు నామములో వారు పడుపు విడిచి లేచి నిలవబడుదురుగాక అని ప్రార్థిస్తున్నా. ఇప్పుడే వారికి స్వస్థత శీఘ్రముగా అనుగ్రహించబడునుగాక. ఇప్పుడే ఆనాడు దేవా అయా మరి నా తండ్రి అయా మరి చీల మండలంలో నుంచి అరికాలు నుంచి నడినెత్తి వరకు నా ప్రభ లేచి నిలబడిన ఆ శృంగారమైన దేవాలయంలో ఉన్న ఆ యొక్క వృద్ధుడు నా ప్రభువా ఇప్పుడే నా తండ్రి అతనికి స్వస్థత ఇచ్చినట్లుగా ఎంతమంది దేవా నడిచి లేవలేక ఉన్నారో వారందరికీ ఏసు నామములో స్వస్థత శీఘ్రముగా అనుగ్రహించబడునుగాక. ఇప్పుడే ఏసు నామములో విడుదల అయా వారికి వచ్చునుగాక. ఆ కాలు పెకిలించబడునుగాక, చేతులు పెకిలించబడునుగాక, నర నరములు బలపరచబడునుగాక, వారు శక్తి పొందుకొని నడుచుదురుగాక. ఏసునామములో పోయా వారికి నా తండ్రి నీ బలమును అనుగ్రహించండి ప్రభువా. అయానికే వందనాలు, స్తోత్రం, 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 స్తోత్రములు దేవా.
నీవే దర్శించండి, దర్శించండి, కృప చూపించండి. దేవానికి వందనాలు నాయన. అయా మరి ఇంకెంతో మంది బిడ్డలు నడుము నొప్పితో బాధపడుతున్నారు. అయా కూర్చోలేక, పడుకోలేక, లేవలేక, నడవలేక ఎంతో వేదన పడుతున్నారు. నడుము నొప్పులన్నీ యేసు నామములో దూరపరచబడును గాక. ఇప్పుడే ఆ నడుము నొప్పి నుంచి వారికి విడుదల శీఘ్రముగా అనుగ్రహించబడును గాక. ఇప్పుడే వారికి స్వస్థత వచ్చునుగాక. ఇప్పుడే వారికి నెమ్మది కలుగునుగాక. ఇప్పుడే వారికి సమాధానం వచ్చునుగాక. పరిశుద్ధ గొప్ప దేవానికి వందనాలు, సర్వశక్తిమంతుడానికి స్తోత్రాలు, సర్వోన్నతుడానికి వందనాలు, స్తోత్రములు నాయన. అయా ఎంతమంది దేవా గర్భసంచి ఆపరేషన్లు అయ్యాయో ఆ బిడ్డలను మీరు దర్శించండి. గర్భసంచి ప్రాబ్లంతో దేవా రకరకాల బలహీనతలు, రకరకాల వేదనల చేత బిడ్డలు ఆపరేషన్ చేయించుకొని అయా మరి లేవలేక ఉన్నారు. వారందరికీ ఇప్పుడే కుట్లు త్వరగా మానునుగాక. ఆ బిడ్డలకు స్వస్థత శీఘ్రముగా వచ్చునుగాక ప్రభువా. మరి ఎంతోమంది బిడ్డలు రకరకాల శరీర బలహీనతలు ప్రభువా, తల ముంచి అధికాలు వరకు దేవా అయా మరి చర్మం ఇన్ఫెక్షన్లు యేసు నామములో దూరపరచబడునుగాక. ఆ సోరియాసిస్ వ్యాధి వారిని విడిచి వెళ్ళునుగాక. ఆ యొక్క ఎలర్జీ కణాలు వారిని విడిచి వెళ్ళునుగాక. అయా ప్రతి శరీర సంబంధమైన అయా మరి ప్రతి దురాత్మ శక్తులు ఇప్పుడే విడుదల పొందుకునుగాక. ఏ కుటుంబంలోనూ సమాధానం లేకుండా చేస్తూ అయా కుటుంబంలో ఐక్యత లేకుండా చేస్తున్న దురాత్మ ఇప్పుడే ఆ కుటుంబాన్ని విడిచి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ఇప్పుడే యేసునామములో కుటుంబాన్ని విడిచి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ఇప్పుడే యేసునామములో కుటుంబాన్ని విడిచి వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నాం. యేసునామములో ఆయా వారి కుటుంబాల్లో ఉండటానికి నీకు అధికారము లేదు. ఇప్పుడే నజరేయుడైన యేసు క్రీస్తు నామములో బయటికి వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నాం. కుటుంబంలో నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా, ఐక్యత లేకుండా ఎప్పుడు గొడవలు, చికాకులు, ఆర్థిక ఇబ్బందులు కలగజేస్తున్న దురాత్మ యేసునామములో లయపరచబడును గాక. యేసునామములో ఇప్పుడే లయపరచబడును. దాని ఆధిపత్యం అంతా యేసునామములో కాలిపోవును గాక. అనగా నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఇప్పుడే వారి కుటుంబాలకు నెమ్మది కలుగునుగాక. యేసు నామములో కుటుంబంలో సమాధానం వచ్చునుగాక. ఏ గృహంలోనైతే ఆయా చీకటి శక్తులు ఉండి ఆయా వారిని బయటికి రాలేక లోపలనే ఉంచి ఆయా మానసిక వేదనకు గురి చేస్తుందో ఆ దురాత్మ అంతా ఇప్పుడే లయపరచబడునుగాక. ఎంతోమంది బిడ్డలు ప్రభువా శోధన చేత పీడింపబడుతూ ప్రభువా అయా మరి నా తండ్రి రకరకాల ఆయా మాటలు మాట్లాడుతూ ఒక వ్యక్తిలోనే ఆయా 10 రకాల మాటల చేత మనుషులను పీడింపచేస్తున్న దురాత్మ యేసునామములో విడిచి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాం. భ్రమ పెడుతున్న దురాత్మ కాలిపొమ్మని ఆజ్ఞాపిస్తున్నాం. దుష్ట శక్తుల సమూహం యేసునామములో లయపరచమని ప్రార్థిస్తున్నాం.
యేసయ్య, యేసయ్య, ఎంతమంది బిడ్డలైతే చీకటిలో మగ్గిపోతున్నారో, అయా సాతానికి బానిసలైతున్నారో, ఆ బానిసత్వం నుంచి ఇప్పుడే యేసునామములో విడిపించండి అయ్యా. ఎందుకంటే సాతాను పైన అధికారం మాకు ఇచ్చిన దేవుడు, సాతాను శీఘ్రముగా అయా నీవు సిలువలో చితిక దొక్కిన దేవుడు, మా కాళ్ళ కింద శీఘ్రముగా చితక తొక్కిస్తానన్న దేవుడు అయ్యా. ఇప్పుడే యేసునామములో మేము సాతాను అధికారం అంతా లయపరుస్తున్నాం. యేసునామములో ప్రతి దురాత్మ శక్తుల సమూహము కాలిపోవునుగాక, కాలిపోవునుగాక. ప్రతిరోజు ఎన్నో వేల అయా మరి చీకటి శక్తులు ఈ భూమి మీద విడుదల అవుతుండగా ప్రతి దురాత్మలను యేసునామములో బంధిస్తున్నాం. ఏ కుటుంబం మీద, ఏ మనిషి మీద, ఏ వ్యక్తుల మీద పనిచేస్తుందో ఆ యొక్క ఆధిపత్యం అంతా యేసునామములో లయపరచబడునుగాక, యేసునామములో లయపరచబడునుగాక. మతిస్థిమితం లేకుండా చేస్తున్న దురాత్మ ఇప్పుడు వారిని విడిచి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాం. యేసునామములో వారికి అయా మరి మతి లేకుండా, అయా వారు ఏ పనులు చేసుకోకుండా, అయా ఉన్నత చదువులు చదివి కూడా దేవా వారు ఈరోజు ఒక అయా మరి నా తండ్రి దయనీయ స్థితిలో మతి స్థిమితం కోల్పోయి ఉన్నారు ఎంతోమంది బిడ్డలు ప్రభా. ఇప్పుడే వారికి ఆ మతి స్థిమితం లేకుండా చేస్తున్న దురాత్మ ఇప్పుడే వారిని విడిచి వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నాం. రకరకాల చీకటి శక్తులు, చేతబడి శక్తులను యేసునామములో బంధిస్తున్నాం. ప్రతి అంధకార శక్తుల సమూహమును యేసునామములో బంధిస్తున్నాం. ప్రతి చీకటి ఆయా చేతబడి క్రియలను యేసునామములో బంధిస్తున్నాం. ప్రతి చిలంగి క్రియలను యేసునామములో బంధిస్తున్నాం. ప్రతి బాణమతి క్రియలు యేసునామములో లయపరచబడునుగాక. యేసునామములో వాటి ఆధిపత్యం అంతా కాలిపోవునుగాక. యేసునామములో ఇప్పుడే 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 నజరేయుడైన యేసు క్రీస్తు నామములో దురాత్మ శక్తుల సమూహం ఇప్పుడే కాలిపోవునుగాక అని ప్రార్థిస్తున్నాను. యేసునామములో దేవా గొడవలు పెడుతున్న దురాత్మ యేసునామములో కుటుంబాన్ని విడిచి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాం. అయా ఎంతో మంది దేవా ఆ వ్యాపారాలు చేస్తుండగా ఆయా వ్యాపారాలు నిలవకుండా వారికి నష్టాలు కలగజేస్తున్న దురాత్మ, ఆ యొక్క నష్టాలు చేస్తున్న దురాత్మ ఇప్పుడే ఆ కుటుంబాలని, ఆ వ్యాపారాలను విడిచి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాం. ఆ వ్యాపారాలను విడిచి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాం. వివిధ కంపెనీలు, వివిధ బిజినెస్లు, ఏ విధమైన బిజినెస్లో, ఏ విధమైన వ్యాపారాలు, రకరకాల వస్తువుల తయారీ విధానంలో ఎక్కడైతే లోటుపాటులు ఉన్నాయో అవన్నీ యేసునామములో తీర్చబడునుగాక. అవన్నీ సరిగా అయా అవునుగాక ప్రభువా. యేసయ్యా నీవే గొప్ప కార్యములు జరిగించండి. అయా ఈ లైవ్ వీక్షిస్తున్న బిడ్డలు ఏ అవసరతతోని దేవా చూస్తున్నారో వారికి ఉన్న కుటుంబ ఇబ్బందులన్నీ ఏసునామములో దూరపరచబడును గాక. వారికి ఉన్న దేవ వేదనంతా ఏసునామములో దూరపరచబడును గాక. వారికి ఉన్న చీకటంతా ఏసునామములో దూరపరచబడును గాక. అయా మరి అయ్యా వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఎంతో మంది దేవా అయా మరి సంవత్సరాలు గడుస్తున్నా, అయా 30-35 సంవత్సరాలు వస్తున్నా కూడా వివాహాలు జరగక ప్రభువా ఎదురు చూస్తున్నారు దేవా. అయా మరి వారి ఎముకలోని ఎముకను ఎక్కడ మీరు జత చేశారో, అయా ఎక్కడ ఉన్నారో వారిని మీరు సిద్ధపరిచి నడిపించండి ప్రభువా.
అయా నీవు జత చేసిన భాగస్వామి, జీవిత భాగస్వామిని అయా వారి నీచిత్తమైన వివాహాలు మీరు యేసునామములో జరిగించమని ప్రార్థిస్తున్నాను. యేసునామములో నీచిత్తమైన వివాహాలు జరుగునుగాక. యేసునామములో నీచిత్తమైన వివాహం జరుగునుగాక. యేసునామములో దేవా అయా మరి ఎంతమంది జాబ్స్ లేక బాధపడుతున్నారు, ఆ జాబ్స్ యేసునామములో వచ్చునుగాక. అయా మరి ఉన్నత చదువులు చదివి జాబుల కోసం ఎగ్జామ్స్ రాసి రకరకాలుగా ఎన్నో ఎగ్జామ్స్, ఎన్నో ఎగ్జామ్స్ రాస్తూనే పోతూ అయా ఇంకా నిరాశతో ఉన్నారు. ఇప్పుడే వారికి గవర్నమెంట్ జాబ్ యేసునామములో అనుగ్రహించబడును గాక. గవర్నమెంట్ జాబ్ యేసునామములో అనుగ్రహించబడును గాక. యేసునామములో గవర్నమెంట్ జాబు అనుగ్రహించబడును గాక. యేసునామములో వారి గవర్నమెంట్ జాబు వచ్చునుగాక, వచ్చునుగాక. ఇప్పుడే వారు మేలు పొందుకుందురుగాక. యేసునామములో గవర్నమెంట్ జాబ్, సెంట్రల్ గవర్నమెంట్ జాబులు అనుగ్రహించబడును గాక. రైల్వే జాబులు అనుగ్రహించబడును గాక. బ్యాంకు జాబ్స్ అనుగ్రహించబడును గాక. అయా మరి ఇంకా ఎన్నో రకాల ఉద్యోగాలు, ఇంజనీరింగ్ ఉద్యోగాలు అయా మరి అదేవిధంగా రకరకాల ప్రభువా సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఉద్యోగాలు, రకరకాల ఉద్యోగాలు యేసునామములో అనుగ్రహించబడును గాక. యేసునామములో అనుగ్రహించబడును గాక. ఎంతమంది అయితే ప్రభువా వేరే దేశాలకి నా తన ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారో యేసునామములో వారికి ఆ ఉద్యోగాలు కూడా అనుగ్రహించబడును గాక. ఇతర దేశాల్లో ఆయా ఉద్యోగాల కొరకు అయా మరి వీసాలు పెట్టి వీసాలు రాక ఎంతమంది ఎదురు చూస్తున్నారో యేసునామములో వారికి వీసా వచ్చునుగాక. యేసునామములో వారికి వీసా వచ్చునుగాక. వారికి ఆ దేశం వెళ్ళడానికి నీ ప్రయాణము తోడుగా ఉండునుగాక. అక్కడ వెళ్ళినాక కూడా నీ అద్భుత కార్యములు వారి జీవితాల్లో జరుగునుగాక. అయ్యా యేసునామములో దేవా ఆఫీసులో నీ కృపను తోడుగా ఉంచండి దేవా. ఎంతమంది ఇంకా ఏ ఉద్యోగాల కొరకు నర్సు ఉద్యోగాలు కానీ, కలెక్టర్ ఉద్యోగాలు కానీ, అయ్యా ప్రతి ఉద్యోగాలు యేసునామములో అనుగ్రహించబడును గాక. ఈ మండల ఆఫీసులో ఆర్ఐ ఉద్యోగాలు ప్రభువా మరి ఇంకా అయా మరి ప్రతి విధమైనవి దేవా ఏ ఎగ్జామ్స్ ఉన్నాయో యేసునామములో అవన్నీ అనుగ్రహించబడును గాక. యేసునామములో అవన్నీ అనుగ్రహించబడును గాక. యేసునామములో అనుగ్రహించబడును గాక. అయా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా దేవా ఎంతోమంది జాబ్స్కు ట్రై చేస్తున్నారు. ఈ కాంట్రాక్ట్ బేసిక్ కింద జాబ్స్ చేస్తున్న వారికి పర్మనెంట్గా జాబ్స్ అనుగ్రహించబడును గాక. కాంట్రాక్ట్ బేసిక్ కింద జాబ్ చేస్తున్న ప్రతి బిడ్డలకు ఇప్పుడే యేసు నామములో గవర్నమెంట్ జాబ్స్ వచ్చునుగాక. యేసునామములో వచ్చునుగాక. యేసునామములో అట్లా జాబ్స్ పర్మనెంట్ అవునుగాక అని ప్రార్థిస్తున్నాం. ఎంతో మంది ప్రభువా అయా మరి పారిశుద్ధ కార్మికులు దేవా అయా మరి అతను మున్సిపాలిటీలో పనిచేసే బిడ్డలు కానీ అయా వారికి పర్మనెంట్ జాబ్స్ కాకుండా ప్రభువా ఏదో రోజు కూలిగా వెళ్తున్నారు. యేసునామములో వారికి పర్మనెంట్గా ఆ యొక్క జాబ్స్ నిలబడునుగాక అని ప్రార్థిస్తున్నాం. యేసునామములో వారికి జాబ్స్ అనుగ్రహించబడునుగాక. అయా మరి ఇంకెంతమంది ఆ ప్రతి బలహీనత వారిని విడిచి వెళ్ళునుగాక. మరి కొంతమంది బిడ్డలైతే చిన్నపిల్లలు దేవా స్కూల్కి వెళ్తుండగా నీ దేవదూతలను కాపుదల ఉంచండి. బిడ్డలు చిన్నప్పటి నుంచి ఫోన్కు అడక్ట్ కాకుండా ప్రభువా నీ కృపను తోడుగా ఉంచండి. అయా బిడ్డలకు మైండ్ సెట్ను మార్చండి ప్రభా. అయా మరి యొక్క ఫోన్ మీదనే ధ్యాస కాకుండా అయా చదువు మీద ధ్యాస పెట్టుటకు మీరు సహాయం చేయండి. తల్లిదండ్రులకు లోబడి నీ యందు విశ్వాసంలో వర్ధిల్లటానికి బిడ్డలను మంచి బుద్ధి మంచి జ్ఞానము చేత మీరు నింపండి ప్రభువా. ఎంతమంది పిల్లలైతే తల్లిదండ్రుల మాట వినక ప్రభువా పెడచెవిన పెడుతున్నారు, ఏసునామములో వారు నీకు లోబడుదురుగాక అని ప్రార్థిస్తున్నాను. ఎంతమంది కాలేజీకి వెళ్తూ ప్రేమ అనే మాయలో పడిపోతున్నారు, వ్యర్థముగా ఈ లోక ప్రేమ వ్యర్థమని వారు తెలుసుకొనుటకు మీరు సహాయం చేయండి ప్రభువా. శాశ్వతమైన ప్రేమ నీదని వాళ్ళు రుచి చూసి తెలుసుకున్నటకు మీరు సహాయం చేయండి. యవనస్తులను దర్శించండి. యవన కాలంలో వారిని పట్టుకొని యవన కాలంలో వారిని దర్శించండి. యవన కాలంలో బిడ్డలు పడిపోకుండా దేవా, కుడికి గాని ఎడమకు గాని త్రొట్టిల్లకుండా దేవా, అయా నీ రెక్కల కింద యవనస్తులను మీరు భద్రపరచండి దేవా. అయా నీకే వందనాలు, స్తోత్రం స్తోత్రములు దేవా. అయా ఏ బిడ్డ తొట్టిల్లిపోకుండా ఉండటకు మీరు సహాయం చేయండి దేవా. అయా నీకే వందనాలు, స్తోత్రములు దేవా. ఎంతో మంది బిడ్డలు వ్యభిచారానికి బానిసలైపోయి కుటుంబాన్ని చీల్చుకుంటున్నారు, కుటుంబాలు చిన్నాభిన్నమైపోతున్నాయి. ఏసునామములో కుటుంబాల్లో దూరిన దురాత్మ ఇప్పుడే ఏసునామములో బంధిస్తున్నాం. ఇప్పుడే బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నా. ఆ కుటుంబాల నుంచి బయటికి వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నా. ఏసునామములో ఇంకెంతమంది చీకటి శక్తుల చేత ఆయా త్రాగుబోతులకు బానిసలయ్యి, ఆయా త్రాగుడుకు బానిసై వారి శరీరం అంతా ఖరాబ్ చేసుకుంటూ కుటుంబాల్లో భార్యను కొడుతూ పిల్లల్ని హింసిస్తూ ఎంత రకరకాలుగా వేదనలు గురి చేస్తున్నారు. ఏసునామములో బంధిస్తున్నాం. ఆ చీకటి ఆధిపత్యం అంతా ఏసు నామములో కాలిపోవును గాక, ఏసునామములో లయపరచబడును గాక. ఆ త్రాగుబోతు ఆత్మ ఆ కుటుంబాన్ని విడిచి వెళ్ళును గాక. ఆ కుటుంబాల్లో నెమ్మది లేకుండా చేస్తున్న దురాత్మ ఆ కుటుంబాన్ని విడిచి వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నాం. ఇప్పుడే ఏసునామములో ఇంకెంతమంది బిడ్డలైతే ప్రభువా అయా మరి నా తండ్రి అయా మరి అప్పుల బాధతో కృంగి కృషించిపోతున్నారు, ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు, ఇప్పుడే ఆ బాధ అంతా ఏసునామములో తీర్చబడును గాక. ఆత్మహత్యను ప్రేరేపిస్తున్న దురాత్మ ఇప్పుడే కాలిపోమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ఎన్నో మారులు ఎన్నో మారులు నీ బ్రతుకెందుకు, ఇక నీవెందుకు బ్రతుకుతున్నావు, ఈ లోకమంతా నిన్ను దూషిస్తుంటే ఎందుకు బ్రతుకుతున్నావు అని ఎన్నో మాటల చేత అయా బలత్మరణాలకు గురి చేస్తున్న దురాత్మ ఆ కుటుంబాలను విడిచి వెళ్ళిపో, ఆ మనిషిని విడిచిపో, ఆ వ్యక్తిని విడిచి వెళ్ళిపో, ఆ సమూహం అంతా ఇప్పుడే ఏసు నామములో లయపరచబడును గాక, ఏసు నామములో లయగాక. యవనస్తులు ఎంతో మంది మరణిస్తున్నారు, రైతులు ఎంతో మంది మరణిస్తున్నారు. ఏసునామములో అయా మరి అప్పుల కొరకు దేవా ఎంతో మంది మరణిస్తున్నారు. ఏసునామములో ఇప్పుడే ఆ కందకమ్మ వారిని విడిచి వెళ్ళిపోవును గాక. ఆ చేతబడి కట్లు, ఆ యొక్క బాణమతి కట్లు ఇప్పుడే ఆ కుటుంబాలను విడిచి వెళ్ళిపోవును గాక.
యేసునామములో అవన్నీ లయపరచబడును గాక. ఇప్పుడే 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 వారికి ఇప్పుడే శీఘ్రముగా విడుదల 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 అనగా నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఇప్పుడే వారికి స్వస్థత శీఘ్రముగా అనుగ్రహించబడును గాక. యేసునామములో స్వస్థత, యేసునామములో విడుదల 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 విడుదల. ప్రతి కడుపు నొప్పి యేసునామములో దూరపరచబడును గాక. ఇప్పుడే ఆ కడుపులో పనిచేస్తున్న దురాత్మ బయటికి వెళ్ళమని ప్రాజ్ఞాపిస్తున్నా. ఆ యొక్క పీసీఓడి ప్రాబ్లమ్స్తో ఎంత కడుపు నొప్పి చేపిస్తున్నావో యేసునామములో కడుపు నొప్పి దూరమైపోవును గాక అని ప్రార్థిస్తున్నా. యేసునామములో దేవా, తిన్న అన్నం అరగక ఎంతో మంది ప్రభువా అజీర్ణం చేత కడుపు నొప్పితో బాధపడుతున్నారు. యేసునామములో ఆ కడుపు నొప్పి, ఆ గ్యాస్ట్రిక్ సమస్య, ఆ గుండెలో మంట, ఛాతీలో మంట యేసునామములో కాలిపోవును గాక. ఆ గ్యాస్ట్రిక్ సమస్య కలగజేస్తున్న దురాత్మ ఇప్పుడే ఆ వ్యక్తులను విడిచి వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నాం. యేసునామములో ఇప్పుడే ఆజ్ఞాపిస్తున్నాం, ఆ దురాత్మ కాలిపోమని ఆజ్ఞాపిస్తున్నాం. గొంతులో ఉన్న ప్రతి ఒక్క టాన్సిలేషన్, ఆయా గొంతులో ఉన్న ప్రతి థైరాయిడ్ సమస్య, గొంతులో ఉన్న ప్రతి క్యాన్సర్ గడ్డలు, గొంతులో ఉన్న ప్రతి టీబీ గడ్డలు, ప్రతి వేడి గడ్డలు యేసు నామములో కాలిపోమ్మని ఆజ్ఞాపిస్తున్నా. ఇప్పుడే యేసునామములో గడ్డలన్నీ యేసునామ శరీరాన్ని విడిచి వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నా. యేసునామములో గడ్డలన్నీ శరీరాన్ని విడిచి వెళ్ళమని ప్రార్థిస్తున్నా. ఎంతమందికి గుండె వీక్గా ఉండి బాధపడుతున్నారు, యేసునామములో గుండె నార్మల్ అవునుగా కానీ ప్రార్థిస్తున్నాం. ఎంతమంది ఆ గుండెలో హోలు పడి, గుండెకు రంధ్రం పడి, గుండెకు రక్తం సరఫరాగాక ఎంతమంది బాధపడుతున్నారు, యేసునామములో ఆ యొక్క గుండెకు పెరిగిన కొవ్వు కూడా యేసునామములో దూరపరచబడును గాక. ఇప్పుడే వారికి స్వస్థత శీఘ్రముగా అనుగ్రహించబడును గాక. యేసునామములో వారికి నెమ్మది వచ్చును గాక. కాళ్ళు చేతులు పనిచేయని ప్రతి బిడ్డలు ఇప్పుడే వారి కాళ్ళు చేతులు, వారి నర నరాలు పేకలింపబడును గాక. వారు లేచి కూర్చుందురుగాక. వారు లేచి నీవు నిలబడి నీ ఉజ్జీవాన్ని రగిలించుదురుగాక. యేసునామములో, యేసునామములో, యేసునామములో. యేసయ్యా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసుల ప్రతి కుటుంబానికి విడుదల, ప్రతి వ్యక్తికి విడుదల, ప్రతి రోగం నుంచి విడుదల. యేసునామములో ప్రతి దురాత్మలు కాలిపోవును గాక. వెంబడిస్తున్న దురాత్మలు, కుటుంబాల్లో నివసిస్తున్న దురాత్మలు, మనుషుల్లో నివసిస్తున్న శాంతి లేకుండా చేస్తున్న దురాత్మ, శాంతి లేకుండా చేస్తున్న దురాత్మలు.